Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. హాస్పిటల్లో సీసీటీవీ ఫొటోస్ ద్వారా మినిస్టర్ రుద్రాని కుట్రని బయటపెట్టి తన పాపని తనకి దక్కించుకున్న కావ్య ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక కావ్య ఇంట్లో అందరి ముందు తన బిడ్డ కాదని డిఎన్ఏ టెస్ట్లో ఇక డిఎన్ఏ మ్యాచ్ అవుతున్నట్టు రిపోర్ట్ చూసి రాజ్ చెప్పడంతో ఆ మాటల్ని కొట్టిపడేస్తుంది కావ్య. మీరు ఎంతమంది చెప్పినా మీరందరూ కలిసి ఇక ఈ పాప నా పాపని మీరు ఎన్నిసార్లు చెప్పినా నేను వినను, నా కడుపులో పుట్టిన ఈ పాప కాదు, నా పాప వేరొక చోటుంది, ఎవరో ఏదో కుట్ర పన్నారు, కావాలని మార్చేశారు, నా పాపను నేను తెచ్చుకునే వరకు నిద్రపోను అని చెప్పి శపథం చేస్తుంది. ఇక మొత్తానికైతే ఇంట్లో మళ్ళా మొదటికి వస్తుంది కదా. ఇక అపర్ణ, ఇందిరాదేవి వీళ్ళందరూ కూడా తల పట్టుకునవలసిన పని జరుగుతుంది. ఇదేంటిది, డిఎన్ఏ రిపోర్ట్స్ను కూడా ఇక నమ్మట్లేదు కావ్య. కావ్యకి ఏమైంది? కావ్య ఇన్న ఇన్నాళ్ళు కావ్యకి ఇప్పుడు కావ్యకి ఎంత తేడా వచ్చింది? పాప పుట్టింది, పాప బారసాల ఫంక్షన్ చేసి ఇల్లంతా కలకలలాడాల్సిన సమయంలో కావ్య ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఇంట్లో అందరూ కూడా అనుకుంటారు. ఇక రాజ్ కూడా వచ్చి కావ్యకి సర్ది చెప్తాడు. నువ్వు ఏది ఏమైనా కళావతి రిపోర్టుకి నువ్వు ఏదో చిన్న చిత్తుకాగితంలాగా తీసేస్తున్నావేమో, ఆ రిపోర్టు గవర్నమెంట్ నుంచి వచ్చింది, ఇది డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్ కళావతి, నువ్వు ఇది నమ్మాలి, నమ్మి తీరాలి. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ బిడ్డని మన బిడ్డ కాదు అంటే మాత్రం నేను చాలా బాధపడతాను. ఇప్పటికే నిన్ను చూసి నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకు కళావతి, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అందరినీ మాటలు కొట్టి పడేస్తున్నావు, ఏంటండి ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక రాజ్ అంటూ ఉంటే కావ్య, ఏమండి నా మాట నమ్మండి, ఈ పాప మన పాప కాదు, మన పాపని ఎవరో ఏదో కుట్ర చేశారు, నా మాట నమ్మండి అనగానే, అయితే కళావతి మన పాపని మార్చినంత మాత్రాన వాళ్ళకి ఏమొస్తుంది చెప్పు. ఇంకొక విషయం, మన పాప ఎప్పుడు కూడా ఎవరైనా మన వెనకాల శత్రువులుంటే పాపని ఎత్తుకుపోతారు, కానీ ఇలా పాపల్ని మార్చేరు కదా. ఎందుకు కళావతి నీకు ఇంత భ్రమలో ఉన్నావు? దయచేసి బయటికి రా, బయటికి రా కళావతి అని చెప్పి ఇక రాజ్ అయితే చాలా బాధపడి చెప్పడం జరుగుతుంది. కావ్య ఇక పాపని చూస్తూ ఇక పాపని ఎత్తుకొని కృష్ణుడి దగ్గరకు వచ్చి బాధపడుతుంది.
ఏంటి కృష్ణయ్య, నేను సంతోషించాలని, నేను నా కడుపులో ఉన్న బిడ్డల్ని కళ్ళారా చూసుకోవాలని ఎంతగానో తపించిపోయాను. కానీ ఈ టైంలోని వేరొకరి ఎవరికో పుట్టిన బిడ్డని నా గుండెలకి హత్తుకోలేను. అలా అని చెప్పి నా బిడ్డ ఎక్కడుందో మర్చిపోలేను. ఈ బిడ్డని చూస్తుంటే జాలి వేసి పాలు ఇస్తున్నానే తప్పించి నా సొంత బిడ్డలాగా నేను ఫీల్ అయ్యా ఫీల్ అవ్వలేకపోతున్నాను. నేను నేను పుట్టించిన నా బిడ్డ అక్కడ ఏం చేస్తుందో, ఎవరు తనని ఏం చేస్తున్నారని భయం వేస్తుంది. ఎందుకు తండ్రి నాకు ఈ శిక్ష? నా కన్న కూతుర్ని ఎక్కడ ఉందో నీకు తెలీదా? నా కళ్ళకి కనబడేలాగా చెయ్యి, ఈ పాపకి తన తల్లికి దగ్గర చెయ్యి తండ్రి అని చెప్పి బాగా ఏడుస్తూ ఇక కృష్ణుడు ముందు మాట్లాడుతూ ఉంటే చేతిలో ఉన్న పాప నోట్లో నుంచి ఇక ఒక రకంగా ఇక నురగ వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. పాప పాప అని చెప్పి ఇక అంటూ ఉంటే పాప కళ్ళు తెరవదు. ఇక ఏమి బరి ఏమి అవుతుందోనని పగ పరిగెత్తుకుంటూ పాప పాప అని చెప్పి అత్తయ్య ఏమండి అని చెప్పి అరుస్తూ ఉంటుంది హాల్లో. అందరూ కూడా వస్తారు. ఏమైంది కావ్య, ఎందుకలా అరిచావు అనగానే ఏమైంది కళావతి అని చెప్పి రాజు వస్తాడు. వెంటనే ఏమండి పాపను చూడండి, నోట్లో నుంచి ఏదో వస్తుంది అనగానే ఇక ఒక్కసారిగా కుటుంబం చూసి షాక్ అయిపోతారు. ఏంటి, ఏం జరుగుతుంది, పాప కళ్ళు తెరవట్లేదా అనగానే వెంటనే అక్కడే ఉన్న ఇక స్వప్న, పాపకి ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది కావ్య, వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి అనగానే అవును ఏదో జరుగుతుంది, వెళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక రాజ్ వెంటనే పాపని తీసుకొని కావ్యని తీసుకొని కారు ఎక్కి హాస్పిటల్కి వెళ్తారు. ఇక మినిస్టర్తో కలిసి రుద్రాణి అయితే మాట్లాడుతుంది. ఇక ఆ కావ్యకి కరెక్ట్గా బుద్ధి చెప్పారు, డిఎన్ఏ రిపోర్ట్ని బాగానే మార్చేశారు అనగానే ఆ డిఎన్ఏ రిపోర్ట్ మార్చడానికి చాలా డబ్బు ఖర్చయింది. వాళ్ళు ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఇండియాలో ఎక్కడ ఏ హాస్పిటల్లో చూపించుకున్నా అదే డిఎన్ఏ వస్తుంది అని చెప్పి చెప్పడంతో అవునవును మీ భార్య మీద మీకు అంత ప్రేమ ఉంది, ఆ మాత్రం ఖర్చు పెట్టారా అని చెప్పి రుద్రాణి అంటుంది. అంతేకాదు ఇక్కడ ఈ పాపకి ఎప్పటికీ కావ్యకి దక్కకూడదు, మీ ఆవిడ దగ్గరే పాప పెరగాలి. అలాగే ఆ దుగ్గిరాల కుటుంబం ఆ హెల్త్ బాగాలేని పాప ఇక చచ్చిపోతుంది. ఆ పాప చనిపోవటంతో వాళ్ళు రోజు రోజుకి కుమిలిపోయి ఏడుస్తూ ఇక కావ్య జీవితాంతం కుమిలిపోతూ ఉండాలి, నాకు కావాల్సింది అదే అని చెప్పి అనగానే ఒక్క నిమిషం మినిస్టర్కి మనసు చివుక్కుమంటుంది. ఇక అలానే ఉండిపోగానే చూడండి మినిస్టర్ గారు, మీరు ఎందుకు బాధపడుతున్నారు?
ఆ దేవుడు మీకు మంచిగానే మంచి హెల్తీగా ఉన్న పాపని మీకు ఇచ్చాడు. ఆ పాప మీ పాప అనుకోండి, దేవుడే ఇలా చేశాడు అనుకోండి, మీరు అనవసరంగా బాధపడకండి అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మినిస్టర్ ఏమో ఇక పాప దగ్గరకు వచ్చి ఇక పాపని చూస్తూ ఉంటే, ఏమండి ఎవరండి ఆవిడ? మొన్న డెలివరీ అప్పుడు పక్కనే ఉంది, ఇప్పటికీ రెండు మూడు సార్లు ఇంటికి వస్తుంది, ఎవరు అని చెప్పి అడుగుతుంది. మన దూరపు బంధువు, మన శ్రేయోభిలాషి, మనం ఇలా ఉన్నామంటే ఆవిడ వల్లే కారణం అని చెప్పి అంటాడు. మొత్తం మీదైతే ఇక పాపని తీసుకొని రాజ్ కావ్య హాస్పిటల్కి వెళ్తారు. ఇక హాస్పిటల్కి వెళ్ళగానే డాక్టర్కి పాపని చూపించేసరికి డాక్టర్ షాక్ అయిపోతుంది. పాప ఎందుకు కళ్ళు తెరవట్లేదు, టెస్టులు చేయాలి అని చెప్పి ఇమీడియట్లీగా టెస్టులు చేయిస్తారు. పాప మాత్రం కళ్ళు తెరవనే తెరవదు. ఇక చాలా బాధపడుతూ కావ్య రాజ్ చాలా బాధపడుతూ ఉంటారు. ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది కావ్య. ఇక వెంటనే డాక్టర్ వచ్చి ఇక కొంచెం మీతో మాట్లాడాలి, లోపలికి రండి అని చెప్పి పిలుస్తుంది. ఏమైంది నా పాపకి ఏమైంది అని చెప్పి రాజ్ అడుగుతూ ఉంటే, అది పాపకి ఇక లివర్లో ఒకవైపు తనకి సిండ్రో లివర్ సిండ్రోమ్ అనే ఒక వ్యాధి ఉంది. పాప పుట్టుకతోనే వచ్చినట్టుంది. దానివల్ల పాపకి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చి ఇక బ్రీతింగ్ సరిగా తీసుకోలేక ఇక తను చనిపోతుంది అని చెప్పి అనటంతో ఒక్కసారిగా కావ్య రాజ్ షాక్ అయిపోతారు. ఇక డాక్టర్ అయితే ఇక చెప్పలేక చెప్తూ ఇక అట్లా ఉండేసరికి కావ్య ఒక్కసారిగా విజృంభిస్తుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఈ పాప నా పాప కాదని నేను ఎన్నిసార్లు హాస్పిటల్లో చెప్పినా నన్ను దబాయించేసి నన్ను హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసి పంపించారు. నాకు పుట్టింది హెల్దీగా ఉన్న పాప, నా రిపోర్ట్స్లో కూడా అదే రాశారు. ఇప్పుడు ఈ పాపకి ఇది పుట్టుకతోనే వచ్చిందంటున్నారు. నా పాప ఆరోగ్యంగా పుట్టింది. ఈ పాప ఎవరి పాపో కావాలని హాస్పిటల్లో కుట్ర జరిగింది. నా పాపని తీసుకుపోయారు. వాళ్ళకి ఈ పాప త్వరలో చనిపోతుందని తెలిసి నా దగ్గర పెట్టేశారు. మర్యాదగా నా పాప ఎక్కడుందో చెప్పండి, ఎవరికిచ్చారో చెప్పండి, లేదంటే నేను అస్సలు ఊరుకోను, చెప్పండి అని చెప్పి ఇక కావ్య అయితే డాక్టర్ని ఇక గట్టి గట్టిగా అరుగుతూ అరుస్తూ ఉంటుంది. కళావతి, కళావతి ప్లీజ్, కళావతి ప్లీజ్ అని చెప్పి రాజ్ కావ్యని ఇక కంట్రోల్ చేస్తూ ఉంటాడు. చూడండి, నేను చెప్తే మీరు ఎవ్వరు వినట్లేదు. డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్నే నమ్ముతున్నారు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, మనకి పుట్టినప్పుడు మన పాపకి ఎలాంటి ఎలాంటి ఆరోగ్య సమస్య లేదు. కావాలని వేరొకరెవరు పాపని తీసుకొచ్చి నా పక్కన పెట్టారు. నా పాపని వాళ్ళు తీసుకుపోయారండి. ఈ హాస్పిటల్ అంతా కూడా నాకు అన్యాయం చేశారు. వీళ్ళందరూ కలిసి కుట్ర చేశారు. వీళ్ళని ఊరికి విడిచిపెట్టకూడదు అని చెప్పి అంటూ ఉంటే, ఆగండి ఆగండి కళావతి గారు, ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నారు? ఈ హాస్పిటల్ చాలా పెద్ద పేరు పొందిన హాస్పిటల్, మినిస్టర్ గారు కట్టించిన హాస్పిటల్. ఈ హాస్పిటల్లో ఎవరికి ఏ అన్యాయము జరగదు. మీరు అన్నారు కదా మీ పాప హెల్తీగా పుట్టిందని, అలాని మీరు అనుకుంటే సరిపోతుందా? ఏడో నెలలో మీకు కాన్పు జరిగింది. ఇంకా రెండు నెలల వ్యవధి ఉండగానే మీరు డెలివరీ అయ్యారు. డెలివరీ అయినప్పుడు మీరు ఎన్నో సమస్యలతో అడ్మిట్ అయ్యారు. అంతేకాదు, మీరు ప్రెగ్నెంట్ వచ్చినప్పటి నుంచి మీరు ఆ ప్రెగ్నెంట్ విషయంలో తను మీ గర్భసంచి వీక్గా ఉండటం వల్ల చాలా ప్రాబ్లం వల్ల పాపై ఒక్కొక్కసారి మీకు బిడ్డలే లేకుండా అయిపోయేది, మీ ప్రాణగండమే అయ్యేది. ఇవన్నీ మర్చిపోయారా? ఇవన్నీ వదిలేసి మా హాస్పిటల్ మీద పడతారేంటి రాజుగారు? నేను చెప్పేది వినండి. రెండు నెలలు వ్యవధిలో పుట్టిన పిల్లలకి చాలా వరకు ఇంకా ఆర్గాన్స్ అన్నీ సరిగా ఫామ్ అవ్వవు. కల ఫామ్ అయినా అవి సరిగా పనిచేయవు. అలాగే మీ పాపకు కూడా ఈ హెల్త్ అనేది ఈ రకంగా అయ్యుండొచ్చు. ఎంతనే ఈ విషయాలన్నీ కూడా మీకు చెప్పకపోవచ్చు. అంత మాత్రానే మా హాస్పిటల్ మీద ఈ రకంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? దయచేసి వెళ్ళండి అనగానే, ఏయ్ ఎక్కడికి వెళ్ళేది? నిన్ను గా చాలా డాక్టర్ గారు డాక్టర్ గారని నోరారా గౌరవించాను. ఇక ఎలాంటి గౌరవం లేదు. నా బిడ్డని ఏం చేసావో చెప్పవే రాక్షసి అని చెప్పి ఇక కావ్య అయితే డాక్టర్ మీదకి వెళ్తుంది. అక్కడ ఉన్న వస్తువులన్నీ పడేస్తుంది. ఇక ఒక్కసారిగా విజృంభణ చేసేసరికి హాస్పిటల్ స్టాఫ్ అందరూ కూడా భయపడిపోతారు. రాజ్ కంట్రోల్ చేస్తూ ఉంటే పాప ఇక ఒక నిమిషం ఏడుస్తూ కనబడుతుంది. పాపని ఎత్తుకొని రాజ్ అయితే కావ్య కళావతి ఆగు ఆగు కళావతి అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు. నేను ఆగనండి, నేను ఆగను, మీకు అర్థం కావట్లేదు, ఈ హాస్పిటల్ కుట్ర చేసింది. ఇక జబ్బుతో ఉన్న పాపని నాకు అప్పచెప్పి నమ్మ పాపని ఎత్తుకుపోయారండి. వీళ్ళందరూ కలిసి నా పాపని దాచేశారు. వీళ్ళని ఊరికే వదిలిపెట్టను, ఎక్కడ వరకైనా వెళ్తాను, మీ అందరి మీద కంప్లైంట్ రేస్ చేస్తాను, నా పాప ఎక్కడున్నా తెలుసుకుంటాను అని చెప్పి చాలా గట్టిగట్టిగా మాట్లాడుతూ ఉంటే ఇక వెంటనే రాజు అయితే కూల్గా చేసి బయటకు తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య, ఏంటండి ఎందుకు వదిలేస్తున్నారు వాళ్ళని, మీకు మిమ్మల్ని వాళ్ళని చూస్తుంటే ఇంకా నమ్ముతున్నారా అనగానే ఇక రాజు అయితే ఏమీ మాట్లాడకుండా, కళావతి దయచేసి నా మాట విను, మనకు పుట్టిన బిడ్డ హెల్తీగా పుట్టిందని నువ్వెలా అనుకుంటావు? ఏడో నెలలో డెలివరీ అయింది, అంతేకాదు డిఎన్ఏలో కూడా మన పాపేనని డిక్లేర్ అయింది. ఇంకా నువ్వు ఈ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు, నాకెందుకో నిన్ను చూస్తుంటే భయం వేస్తుంది కళావతి, దయచేసి దండం పెడతాను, కారు ఎక్కు, ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి పాపను తీసుకొని రాజు ఇక డ్రైవింగ్ చేసుకుంటూ ఇంటికి వస్తాడు. కావ్య అయితే ఇక ఒక రకంగా అన్ని విషయాలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నాకు డెలివరీ అయిన టైంలో అసలు ఏం జరిగింది, అసలు ఏమేం జరిగినాయి అని చెప్పి ఇక పాప ఏడుస్తున్నా పట్టించుకోకుండా ఇక అలానే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పాప ఏడుస్తూ ఉంది. కళావతి పాప ఏడుస్తుంది అనగానే, నాకు ఈ పాప అంటే ప్రా ప్రేమ ఉంది, జాలి ఉంది, కరుణ ఉంది, కానీ ఈ పాప నా పాప కాదండి. ఇప్పుడు ఈ పాప గురించి నేను ఆలోచించి నా పాప గురించి నేను ఆలోచించకూడదా? నేను ఎక్కడున్నా మన బిడ్డని వెతికి తీసుకొస్తానండి అని చెప్పి అంటూనే ఉంటుంది. కళావతి నీకు దండం పెడతాను, పాపకి పాలు పెట్టు, నువ్వు ఏమైపోతున్నావో ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి ఇక గట్టిగా అనడంతో ఇక కావ్య సైలెంట్ అయిపోతుంది. ఇక దుగ్గిరాల ఇంటికి వచ్చిన రాజ్ కావ్యని చూసి అందరూ కూడా ఏమైందిరా రాజ్, పాపకి ఏమైంది అని చెప్పి అపర్ణ ఇంద్రాదేవి అడుగుతారు. రాజ్ చాలాసేపు సైలెంట్గా ఉండేసరికి కావ్య, అత్తయ్య నేను చెప్పాను కదా ఈ పాప మా మా పాప కాదని, కానీ మీరెవ్వరూ నమ్మలేదు. ఆ డిఎన్ఏ రిపోర్ట్నే నమ్మారు. కానీ హాస్పిటల్లో చాలా పెద్ద కుట్ర జరిగింది. ఈ పాపకి ఆరోగ్య సమస్య, ఈ పాప ఎక్కువ రోజులు బ్రతకదంట, చనిపోతుందంట పాపం. అలాంటిది ఆ పాప తల్లిదండ్రులు ఏమైపోయారో ఏమో, ఈ పాపకి ఎందుకు దేవుడు ఏం చేశాడో తెలీదు. నా పాపని తీసుకెళ్ళిపోయి నా పాప ప్లేస్లో ఈ పాపను పెట్టారు అత్తయ్య అని చెప్పి అనడంతో ఒక్కసారిగా తల్లడిల్లిపోతుంది దుగ్గిరాల కుటుంబం. ఏం మాట్లాడుతున్నావి కావ్య, పాప చనిపోవడం ఏంటి అని చెప్పి ఇక ఏడుస్తూ ఉంటుంది అపర్ణ. ఇక ఇందిరాదేవి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. మీరందరూ కూడా బాధపడుతూ ఉంటారా, నా పాపని వెతకడానికి ఏమన్నా ప్రయత్నం చేస్తారా అనగానే ఇక అందరికీ కూడా ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే స్వప్న అప్పు, అక్క ఒసే కావ్య ఏం మాట్లాడుతున్నావే, ఎంతమందిని ఇందుకే బాధ పెడుతున్నావు, ఒకప్పుడు నువ్వు ఎలా ఉండేదానివి ఎలా అయిపోయావేమి అనగానే, చూడండి మీరందరూ ఎన్ని అనుకున్నా పర్వాలేదు, ఏం మాట్లాడినా పర్వాలేదు, నేను ఆ హాస్పిటల్ని వదిలిపెట్టను, ఆ హాస్పిటల్ మీద అప్పు కంప్లైంట్ తీసుకో, ఆ హాస్పిటల్లో అన్ని విషయాలు సవ్యంగా జరగలేదని నేను అనుకుంటున్నాను, దయచేసి నా మాట లెక్కలో తీసుకొని కంప్లైంట్ పెట్టు ఆ హాస్పిటల్ మీద అని చెప్పి అనగానే ఇంతలోనే ఇక మీడియా వాళ్ళు వస్తారు. మీడియా వాళ్ళు ఎందుకు వచ్చారబ్బా అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే రాహుల్ మెల్లగా స్మైల్ చేస్తూ, ఇక రాజ్ నీ చాప్టర్ క్లోజ్, ఒకవైపు నీ అనారోగ్యం బిడ్డతో నువ్వు ఎంత స్ట్రెస్లో ఉన్నావో నాకు తెలుసు, అలాగే ఇప్పుడు వీళ్ళు అడిగిన ప్రశ్నలకి సమాధానం ఏ రకంగా చెప్తావో ఏ రకంగా మొహం చూపించుకుంటావో నేను చూస్తాను అని చెప్పి ఇక రాహుల్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే మీడియా వాళ్ళు వచ్చి, సార్ సార్ మీరు ఈ మధ్యకాలం ఒక పాపకి జన్మనిచ్చారు, ఆ పాప మీ పాపేనా అని చెప్పి అనగానే ఏం మాట్లాడుతున్నారు, ఏ రకంగా మీరు అలా మాట్లాడతారు అని చెప్పి రాజ్ అనగానే ఇప్పుడే మీ ఆవిడ ఇక హాస్పిటల్లో చాలా పెద్ద గొడవ చేసిందంట. తనకి పుట్టని పాపని బలవంతంగా ఎవరో మార్చేశారని చాలా పెద్ద గొడవ చేసిందంట. అసలు మీరు ఏమంటారు, ఆ పాపకు మీరు తండ్రి కదా అని చెప్పి ఇక చాలా ఘోరంగా అడుగుతూ ఉంటారు. అదంతా మీకు అనవసరం, అయినా మీరు ఏ రకంగా ఇలా సడన్గా వచ్చి మా దగ్గరకు వచ్చి అడుగుతారు, మా బాధలే మాకున్నాయి, వెళ్ళండి అని చెప్పి రాజ్ అనగానే కావ్య మేడం చెప్పండి, మీరైనా చెప్పండి, అసలు మీ ఇంట్లో ఏం జరుగుతుంది, హాస్పిటల్లో ఎందుకలా గొడవ చేశారు అని చెప్పి అంటూ ఉంటా అంటూ అడుగుతూ ఉంటారు. కావ్య ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇక వెంటనే కూడా సరే కానీ సార్, అసలు ఎందుకు సార్ మీరు మీరు దొంగ బంగారం కేసులో అరెస్ట్ అయ్యారని విన్నాం, మీరు ఎప్పటి నుంచో బిజినెస్ చేస్తున్నారు, ఆ బిజినెస్కు సంబంధించిన అన్ని వివరాలు ఇక కరెక్ట్గానే ఉన్నాయని అందరూ అనుకున్నారు, కానీ మిమ్మల్ని ఎవరు అరెస్ట్ చేయించారు, అసలు మీరు నిప్పు లేకుండా పొగలేదని సామెత ప్రకారం మిమ్మల్ని ఎందుకు ఇరికించాడు ఆ డానియల్, అసలు నిజం చెప్పండి అని చెప్పి ఇక కావాలని రాజ్ని బాధపెడుతూ ఉంటారు. ఇక వెంటనే అక్కడే ఉన్న కావ్య అయితే మీరెవరు, అసలు మీరందరికీ మేము ఎందుకు సమాధానం చెప్పాలి, ఇక్కడి నుంచి వెళ్ళండి, వెళ్ళకపోతే అస్సలు ఊరుకోను అని చెప్పి అక్కడ ఉన్న మైకులన్నీ ఇసిరి పడేస్తుంది. ఏమైంది చూడండి, ఈమెను చూస్తుంటే ఏదో తేడాగా అనిపిస్తుంది, దయచేసి ఈవిడ గారిని తీసుకెళ్ళి ఏదన్నా మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చెయ్యండి అని చెప్పి అనగానే నా యూ మా వైఫ్నే మెంటల్ అంటావా, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి రాజు వెళ్ళగానే అవును ఇలాగే మాట్లాడతారు ఎవరైనా, మీకు పుట్టిన బిడ్డ డిఎన్ఏ టెస్ట్ చేయించారు, మీ డిఎన్ఏ మ్యాచ్ అయిందని తెలిసినా కూడా ఆ పాప తనకు పుట్టలేదని రచ్చరచ్చ చేస్తోంది, హాస్పిటల్ మీద కంప్లైంట్ ఇచ్చింది, కంప్లైంట్ ఇవ్వబోతుంది, అసలు ఏమనుకుంటున్నారు అని చెప్పి గొడవ గొడవ చేసి వెళ్ళిపోతారు మీడియా వాళ్ళు. ఇక కావ్య మీద రాజ్కి దుగ్గిరాల కుటుంబంకి చాలా కోపం వస్తుంది. కావ్య మాత్రం అస్సలు లెక్క చేయకుండా వెళ్ళిపోతుంది. కావ్య ప్రవర్తన విధానం చూసి ఇంట్లో అందరూ పాప అనారోగ్యం చూసి తల్లడిల్లిపోతారు. కావ్య అయితే ఇక నేను నా బిడ్డ కోసం కంప్లైంట్ పెట్టాలి, ఆ హాస్పిటల్ మీద కంప్లైంట్ చేయాలి అని చెప్పి ఇక కంప్లైంట్ లెటర్ తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఇక అక్కడి నుంచి అప్పుకి ఫోన్ వస్తుంది. మేడం, మీ అక్కగారు ఆ మినిస్టర్ కట్టిన హాస్పిటల్ మీద కంప్లైంట్ రాశారు, చాలా పెద్ద మినిస్టర్ ఆయన, మన ఉద్యోగాలే ఊడిపోతాయి, అలాంటిది ఆయన ఆయన కట్టించిన హాస్పిటల్ మీద ఇలాంటి కంప్లైంట్ ఇవ్వడం కరెక్ట్ కాదు అనగానే ఇక అప్పు ఇమీడియట్లీగా పోలీస్ స్టేషన్కి వస్తుంది.
అక్క ఏమైందక్క నీకు? పాపని ఇంట్లో వదిలేసి ఎక్కడా లేని పాపని ఇన్నా ఎవరో పాపని నీ పాప అనుకుంటున్నావు, నీకు పుట్టిన పాపని వదిలేస్తున్నావు, ఏమనుకుంటున్నావు అక్క అనగానే, చాలు ఆపు అప్పు, ఇంతవరకు నేను ఎప్పుడూ ఏమీ అడగలేదే నీ గురించి, స్వప్నక్క గురించి ఎప్పుడూ కూడా మంచి జరగాలని ఆశించాను. ఇప్పుడు ఫస్ట్ టైం నా బిడ్డని నాకు తెచ్చిపెట్టప్పు, నా బిడ్డ నాకు కావాలి అనగానే, ఏం మాట్లాడుతున్నావు అక్క అనగానే, నేను డిఎన్ఏ టెస్ట్ టెస్ట్ను కూడా నమ్మట్లేదు, నాకు పిచ్చి వచ్చిందని అనుకుంటున్నావు కదా, కానీ నాకు ఎలాంటి పిచ్చి రాలేదు. ఈరోజు నిజం చెప్పు, పాపకి హార్ట్లో హోల్ ఉంది, ఈ విషయం ముందే చెప్పాలి, ఏ హాస్పిటల్ అయినా ముందే చెప్తారు, కానీ మనకి ఇప్పటి వరకు తెలీదు. కానీ హాస్పిటల్లో ఏదో జరిగిందే, దయచేసి నువ్వు నాకు సహాయం చెయ్యి అనగానే, సరే అక్క నువ్వు అంటున్నందుకు సహాయం చేస్తాను, ఏం సహాయమో చెప్పు చేస్తాను, కానీ ఆ తర్వాత మాత్రం నువ్వు నా మాట వినాల్సిందే అనగానే, ఖచ్చితంగా వింటాను. నాకు నేను డెలివరీ అయినప్పుడు అక్కడ జరిగిన సీసీటీవీ ఫుటేజ్ కావాలి, అది కూడా ఎవరికీ తెలియకుండా కావాలి అనగానే, ఇక వెంటనే సీసీటీవీ ఫుటేజ్కి సంబంధించిన అన్ని వివరాలు తెలుసుకొని ఇక అప్పు అయితే చక్కగా సీసీటీవీ ఫుటేజ్కి సంబంధించిన వీడియోలన్నీ కూడా ఫోన్లోకి ఇక మొత్తానికి డౌన్లోడ్ చేసుకుంటుంది. కావ్య ఇక అప్పు సీసీటీవీ ఫుటేజ్ని తెప్పించానన్నావు కదా, చూసావా అనగానే, చూడలేదక్క, నువ్వే చూడు, ఇద్దరం కలిసి చూద్దాందా అని చెప్పి ల్యాప్టాప్లో చూస్తారు. ఇక అప్పుడు కావ్య డెలివరీ అయినప్పటి నుంచి ఇక ఇంక్యుబేటర్లో పాపను పెట్టినప్పటి నుంచి మొత్తం కూడా రికార్డ్ అవుతూ ఉంటుంది. సడన్గా కరెక్ట్గా రుద్రాణి ఇక మినిస్టర్ ఇద్దరూ మాట్లాడుకోవడం, అలాగే మినిస్టర్ గారికి రుద్రాణి ఇక కావ్య పాపని తీసుకోమని చెప్పడం, ఇక తన బిడ్డని కావ్య పక్కన వేయటం వేయమని అంటం, ఇవన్నీ కూడా రికార్డ్ అయిపోతాయి. ఇక నర్సు వచ్చి ఇంక్యుబేటర్లో ఉన్న పాపని ఉయ్యాల్లో మార్చేయడం ఇక కళ్ళకి కట్టినట్టుగా కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అప్పు. నా పాప, నా పాప, నేను చెప్పాను కదా అప్పు, నా పాపని మార్చేశారని, ఇదంతా రుద్రాణి కుట్ర, రుద్రాణి నా కడుపులో ఉన్న నా బిడ్డని చంపుదామని చూసింది, ఇంట్లో నుంచి గెంటేసేసరికి ఏకంగా నా బిడ్డ మీద ఇలాంటి కుట్ర చేసింది అని చెప్పి కావ్య అంటుంది. అక్క, ఇప్పటి వరకు నీ గురించి నేను ఏమీ ఆలోచించలేదు, ఇప్పుడే అర్థమవుతుంది. నిజానికి నీలో ఏ తప్పు లేదు, నీ బిడ్డని నీ కళ్ళతో నువ్వు చూసావు, పాపకి పుట్టుమచ్చ కూడా ఉంది కాబట్టి నువ్వు గుర్తుపట్టావు, లేదంటే జీవితాంతం ఆ అనారోగ్యం పాపతో మనందరము బాధపడుతూ ఉండేవాళ్ళం. ఆ రుద్రాణిని ఊరికి నేను వదలను. కానీ ఇక్కడ మినిస్టర్ గారు చాలా పెద్ద పెద్ద మనిషి, ఆయనని వెంటనే అరెస్ట్ చేయలేమక్క అనగానే, ఏంటప్పు మాట్లాడుతున్నావు, ఎంత పెద్ద మినిస్టర్ అయినా తప్పు చేస్తే ఖచ్చితంగా అరెస్టు చేయాల్సిందే, ఈ ఒక్క సీసీటీవీ ఫుటేజ్ చాలు, జడ్జి గారి దగ్గరికి వెళ్ళి ఇక మాట్లాడి మినిస్టర్ గారిని అరెస్ట్ వారెంట్ తీసుకొచ్చుకుందాం పదా అని చెప్పి ఇక కావ్య అప్పు ఇద్దరు వెళ్తారు. ఇక మొత్తం మీదైతే ఇక రాహుల్ అయితే ఇక వాళ్ళ చెల్లితో ఇంట్లో అన్ని విషయానికి కారణం కావ్యనని పాపని చక్కగా ప్రాణం కంటే ఎక్కువగా ఇక రేఖ చూసుకుంటున్నట్టుగా నటించమంటా ఉంటాడు. ఇక పాపని ఒళ్ళో వేసుకొని పాపకి పాల బాటిల్తో పాలిస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా కావ్య ఎందుకు ఏమైంది ఎక్కడికి వెళ్ళింది అబ్బా అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటారు. రాజ్ వెంటనే కావ్య కళావతి ఏది ఎక్కడికి వెళ్ళింది అనగానే ఏమో అన్నయ్యా అప్పు కూడా కనిపించట్లేదు అనగానే అర్థమైంది, కళావతి అప్పు ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రేజ్ చేస్తున్నారేమో. ఈరోజు కళావతిని ఏ రకంగా నేను ఏమనాలో అర్థం కావట్లేదు. ఈరోజు మీడియా వాళ్ళందరికీ కూడా తెలిసిపోయింది కళావతి ఎందుకు ఇలా పిచ్చి పనులు చేస్తుంది అని చెప్పి రాజ్ చాలా బాధపడుతూ ఇక పోలీస్ స్టేషన్కి అయితే వస్తాడు. ఇక అక్కడికి వెళ్ళినాక ఇక కాల్ చేస్తూ ఉంటే అప్పు కల్ కప్పు కావ్య ఇద్దరు కూడా ఇక వారెంట్ తీసుకొని వస్తారు. కళావతి ఏమనుకుంటున్నావు, మర్యాదగా ఇంటికి పద, ఏంటప్పు నువ్వు కూడా ఇలా తయారయ్యావు అని చెప్పనగానే అయ్యో బావా నీకు ఒక వీడియో పంపిస్తాను నువ్వే చూడు అని చెప్పి ఇక వీడియో చూసేసరికి షాక్ అయిపోతాడు. రుద్రాణి మినిస్టర్ కలిసి తన కన్న కూతుర్ని ఇక ఇలా బిడ్డల్ని మార్చేశారు కాబట్టి ఇక అనారోగ్యం పాప వచ్చిన సంగతి, ఇక హెల్తీగా కావ్యకు పుట్టిన పాపని మినిస్టర్ ఎత్తుకుపోయిన విషయం అన్నీ కూడా తెలుసుకుంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే అప్పు ఇలాంటి వ్యక్తులు ఇంకా భూప్రపంచం మీద ఉంటున్నారా, కన్న కూతురు అనారోగ్యంగా ఉందని వదిలేసే ఇలాంటి మినిస్టర్లు ఇంకా ఉంటూనే ఉంటారా అని చెప్పి అనగానే ఇంకా ఆలస్యం చేయకూడదు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటారు. ఇంతలోనే రుద్రానికి విషయం తెలుస్తుంది. రుద్రాణి వెంటనే కూడా అమ్మో వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ పాపను తెచ్చేసుకొని మినిస్టర్తో పాటు నన్ను కూడా అరెస్ట్ చేస్తారు, కాబట్టి నేను ఊరు వదిలి వెళ్ళిపోవాలి అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మినిస్టర్ అయితే ఇక పాపని ఒళ్ళో వేసుకొని ఆడిస్తూ ఉంటాడు. పోలీసులైతే వస్తారు. ఇంతకీ ఎందుకు వచ్చారు మీరు అని చెప్పనగానే, సార్ మీ మీద కావ్య గారు కంప్లైంట్ రేస్ చేశారు, మీ చేతుల్లో ఉన్న బిడ్డ వాళ్ళ బిడ్డ అంట అనగానే, ఏం మాట్లాడుతున్నారు, నాకు మా భార్యకి పుట్టిన బిడ్డని ఎవరికో పుట్టిన బిడ్డ అంటారేంటి, కావాలంటే డిఎన్ఏ టెస్ట్ చేయండి అని చెప్పి అనగానే ఇక వెంటనే, తెలుసు సార్ మీరు డిఎన్ఏలు కూడా తారుమారు చేస్తారని తెలుసు, మీ ఆవిడ కోసం, మీ ఆవిడ కళ్ళల్లో ఆనందం కోసం తన కన్న కూతుర్ని కూడా దూరం పెట్టేస్తారు, ఇదేనా మీ ప్రేమ అనగానే, ఎక్స్క్యూజ్ మీ, ఏం మాట్లాడుతున్నారు, నా భర్తతో అలా మాట్లాడుతున్నారేంటి, నన్ను నా బిడ్డని నా నుంచి ఎందుకు దూరం చేస్తారు, ఇదే మా బిడ్డ అనగానే, లేదమ్మా ఈ బిడ్డ మీ బిడ్డ కాదు, మీకు పుట్టిన బిడ్డ మా దగ్గరుంది, ఇదిగో ఈ పాపే మీ బిడ్డ అనగానే, ఏం మాట్లాడుతున్నారు, నేను నమ్మను, నా బిడ్డ నాకు తెలీదా అని చెప్పి అంటూ ఉంటే ఇక పోలీస్ ఆఫీసర్ అయితే అప్పు పోలీస్ ఆఫీసర్ ఇద్దరు కలిసి, చూడండి మీరు మీ బిడ్డ అనుకోవడంలో తప్పులేదు, కానీ మీ భర్త నోట్లోంచి చెప్పమనండి ఈ బిడ్డ మీకు పుట్టిన బిడ్డేనని అనగానే సైలెంట్ అయిపోతాడు. ఏమండి చెప్పండి, వాళ్ళన్న మాట్లాడినప్పుడు మీరు ఎందుకు చెప్పట్లేదు అనగానే, సారీ తులసి, నిజానికి ఆ బిడ్డ మన బిడ్డ కాదు, మనకు పుట్టిన బిడ్డకి హెల్త్ కా హెల్త్ ప్రాబ్లం ఉందని, తను త్వరలోనే చనిపోతుందని ఈ బిడ్డని తీసుకొచ్చి నీ చేతిలో పెట్టాను, నిజానికి ఆ పాపే మన పాప అని చెప్పి మినిస్టర్ నిజాన్ని ఒప్పుకుంటాడు. ఎందుకంటే సీసీటీవీ ఫుటేజ్లో అడ్డంగా దొరికిపోయాడు కాబట్టి ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోవడానికి లేదు కాబట్టి ఇక క్షమాపణ చెప్పి పోలీసులకి లొంగిపోతాడు. పాపని ఇక ఒంట్లో బాగోలేని పాపని కావ్య కన్నతల్లి చేతిలో పెట్టి, ఈ పాప నా దగ్గర నాలుగు రోజులు ఉంది, కానీ ఈ పాపకి నాకు బంధం ఏర్పడింది, ఆ దేవుడు మీ పాపకి మంచి చేస్తాడు అని చెప్పి ఇక పాపని ఇచ్చి తన సొంత పాపని తీసుకొని గుండెలకి హత్తుకుంటుంది. నేను చెప్పాను కదండి, ఇదిగోండి కుడి చేతి మీద ఈ పుట్టుమచ్చ పుట్టినప్పుడే ఉంది, ఈ పుట్టుమచ్చ పెట్టుడు పుట్టుమచ్చ కాదు కాబట్టి ఈ పుట్టుమచ్చ అలాగే ఉంది, మన పాపండి మన పాప అని చెప్పి కావ్య రాజ్కి పాపని చూపిస్తూ ఆనందపడిపోతూ ఉంటుంది. దీని అంతటికీ కారణమైంది రుద్రాణి గారు. రుద్రాణి అనే ఆవిడ మా ఇంటికి వచ్చి ఆయన్ని కలిసి వెళ్తూ ఉంది. డెలివరీ టైంలో కూడా అక్కడే ఉంది. అదంతా చేసింది రుద్రాణినే, మా ఆయనకి ఏమీ తెలీదు, నా మీద ఉన్న ప్రేమ తప్ప అనగానే ఇంతకీ రుద్రాణిని అరెస్ట్ చేయాలి అని చెప్పి మొత్తం వెతుకుతూ ఉంటే రుద్రాణి పరారీలో ఉందని తేలిపోతుంది. ఇక వెంటనే కావ్య ఒక్కసారిగా ఇక అన్ని విషయాలు అప్పుకి చెప్పి ఆ రుద్రాణి గారు సిటీకి దాటకుండా చూడాలి, ఎక్కడికి వెళ్ళినా ఆవిడ ఎక్కడి నుంచి ఉన్నా ఖచ్చితంగా మన మీదే ఫోకస్ చేస్తుంది, అలాంటి దాన్ని ఊరికినే వదిలిపెట్టకూడదు అని చెప్పి ఇక మొత్తానికి రుద్రాని కారులోని అప్పు పోలీసుల్ని పంపించి వెంబడించి అరెస్ట్ అయితే చేయిస్తుంది. దెబ్బకి రుద్రాని అలాగే మినిస్టర్ ఇక బిడ్డల్ని మార్చి రిపోర్ట్స్ని మార్చినందుకు ఇద్దరికీ కూడా శిక్ష పడుతుంది. ఇక పాపని తీసుకొని దుగ్గిరాల ఇంటికైతే వెళ్ళిపోతారు రాజ్ కావ్య. పాపని చూసి అత్తయ్య ఇదిగోండి మీ మనవరాలు, నానమ్మ ఇదిగోండి మీ ముద్దు మనవరాలు, ఈ ఇంటికి వారసురాలు అని చెప్పి అంటూ ఉంటే అందరూ చూసి ఆశ్చర్యపోతారు. పాప నిజంగానే కావ్యలాగే ఉంది, పుట్టుమచ్చ కూడా ఉంది అని చెప్పి అందరూ ముద్దులాడతారు. ఇక ఇరవై ఒకటో రోజు పదకొండు రోజులకి ఇక పాపకి స్నానం చేయించి ఇక పాపకి పురుడు స్నానం అయినాక పేరు కూడా పెట్టాలి అని చెప్పి ఇంట్లో అందరూ కూడా అనుకుంటారు. రాహుల్ అలాగే రేఖ వీళ్ళిద్దరూ వాళ్ళ అమ్మని పోలీసులకి అరెస్ట్ చేయించారని ఇద్దరూ కూడా చాలా కుట్ర పెట్టుకుంటారు. ఇంట్లో ఉంటూనే వీళ్ళందరినీ బాధ పెట్టాలి, ఇలాంటి సమయంలో మనం ఓర్పుగా ఉండాలి రేఖ అని చెప్పి అనుకుంటారు. ఇక దుగ్గిరాల కుటుంబం అయితే కావ్య పాప ఇంటికి రావడంతో ఇల్లు కలకలలాడుతుంది. పాపకి ఇరవై ఒకటో రోజు ఫంక్షన్ చేసి పాపకి మంచి పేరైతే పెడతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. బాయ్.